పేదలకు అందుబాటులో ఇసుకను తీసుకొస్తున్నామని అదే కూటమి ప్రభుత్వం లక్ష్యమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేటలోని బండారు బులిసత్యం చంద్రావతి కాపు కళ్యాణ మండపంలో జరిగిన పాత్రికేయ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడ్జెట్లో విద్యకు, వైద్యానికి పెద్దపీట వేశారని, ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తీసుకురావడం ద్వారా భూముల రక్షణకు పటిష్టత ఏర్పడుతుందని తెలిపారు. పర్యాటక రంగానికి ఇండస్ట్రీ హోదా కల్పించారని, ప్రపంచ ప్రమా ప్రమాణాలకు అనుగుణంగా టూరిజం రంగం అభివృద్ధి చెందుతుందని, కోనసీమను ఏకో టెంపుల్ టూరిజంగా అభివృద్ధి చేయాలని కోరడం జరిగిందన్నారు.
మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, చాలా సంతృప్తికరంగా జరిగాయి. చక్కటి ప్రజారంజకమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా చక్కటి కేటాయింపులు చేస్తూ ఈ రాష్ట్రానికి గత ఐదేళ్ల విధ్వంసకర వైసీపీ ప్రభుత్వ పాలనలో పోయిన నష్టాలన్నీ కూడా గత ఐదు నెలల కాలంగా సమీక్షించుకుని నేడు ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలనే ఆలోచనతోటి చక్కటి కేటాయింపులు చేస్తూ ఈ అంచనాలకు తగ్గట్టుగా ఆ కేటాయింపులు రేపు ఖర్చు పెట్టే విధంగా బడ్జెట్ను రూపొందించి మన రాష్ట్రానికి అందివ్వడం జరిగిందని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి వైయాపుల కేశవ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. బడ్జెట్ యొక్క లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం. మరి విద్యకి వైద్యానికి పెద్దపీట వేశారు. ఏపీ గ్రాండ్ ల్యాబింగ్ ఏపీ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కూడా ఈ అసెంబ్లీలో ఆమోదం ఆమోదం పొందడం జరిగింది. కర్నూలులో హైకోర్టు బెంచిని కూడా ఏర్పాటు చేయడానికి కూడా తీర్మానం చేయడం జరిగింది. అనేక ఈ రాష్ట్ర అభివృద్ధి ఉపయోగపడే పాలసీలు, ప్రధానంగా మన ప్రాంతానికి ఎక్కువ ఉపయోగపడే టూరిజం పాలసీ, దాన్ని కూడా నేను అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఎకో టూరిజం గురించి, టెంపుల్ టూరిజం గురించి. ఎందుకంటే వెనకబడినటువంటి మారుమూల జిల్లాలో ఈ జిల్లా అభివృద్ధికి ఏ విధమైన అవకాశాలు లేవు. టూరిజాన్నే ప్రధానంగా కేరళ తరహాలో తీసుకోవాలి. ఇక్కడ టూరిజాన్ని ప్రమోట్ చేస్తే ఆధ్యాత్మికమైన ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఆ ప్రాంతాలను కూడా లింకప్ చేసి టెంపుల్ టూరిజం సర్క్యూట్ కావాలని కోరడం, దానికి వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈనాడు డెబ్బై ఎనభై వేల మంది భక్తులు ప్రతి శనివారం వచ్చి వెళ్తూ ఉన్నారు. అలాగే రాలి జగన్మోహన్ కేశవ స్వామి వారు ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి దేవతామూర్తి. అదేవిధంగా మందపల్లి శనేశ్వర స్వామి వారు, ఎందుకంటే దేశంలోనే రెండు శనేశ్వర ఆలయాలు ఉంటే ఒకటి షిరిడి దగ్గర శని సింగాపూర్ అయితే రెండవది మన మందపల్లి శనేశ్వర స్వామి వారు. ఆ ఆలయం అయినవెల్లి, అదే సిద్ధి వినాయక, మురమళ్ల వీరేశ్వర స్వామి, అంతర్వేది లక్ష్మీశ్వర ఇవన్నీ కోరడం జరిగింది. వాటి మీద టూరిజం మంత్రి గారితో అసెంబ్లీలో మాట్లాడటం, అందరి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. టూరిజం మీద మన ప్రత్యేకమైన ఫోకస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉండాలనేది ప్రభుత్వ దృష్టికి, అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందనే విషయాన్ని ఈ మన జరిగిన అసెంబ్లీ సమావేశంలో మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా పెట్టుబడులు కూడా ఆకర్షించాలి. ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే ప్రధానమైనటువంటి ఇండస్ట్రియల్ అంటే ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలి. అది మహిళ అవనివ్వండి, యువకుడు అవనండి, ఏమనండి, ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్త రావాలి. దానికి అనుగుణంగా పాలసీలు దేశంలోనే ఉన్నటువంటి ఎక్కడా లేనటువంటి ప్రోత్సాహాలు అందించే విధంగా, ఇన్సెంటివ్స్ అందించే విధంగా గొప్ప పారిశ్రామిక పాలసీని తీసుకురావడం జరిగింది జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా పరిపూర్ణమైన మద్దతు ప్రకటించడం జరిగింది. టూరిజం కూడా ఇండస్ట్రీ కింద గుర్తించారు. దాంతోపాటు పారిశ్రామిక పాలసీల్లో భాగంగా అనేక M S M E policy, micro small and medium projects ఏర్పాటు చేసుకోవడానికి క్యాపిటల్ సబ్సిడీసు లేదా పవర్ సబ్సిడీసు రకరకాలైన ప్రోత్సాహాలు ఇచ్చే విధంగా దేశంలో ఎంత ప్రోత్సాహకరమైనటువంటి విధానం ఎక్కడా ఏ రాష్ట్రంలో లేదు. అటువంటి గొప్ప విధానాన్ని తీసుకొచ్చారు. ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలనేది, అంటే మన యొక్క వెసులుబాటుని బట్టి ఇక్కడ పది ఎకరాల యాభై ఎకరాల మన మన ఓపికను బట్టి ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, పారిశ్రామిక పార్కులు కానీ ఇంకా చాలా రకాలుగా ఉన్నాయి. ఇవన్నీ ఏది సూట్ అయితే అది ఆ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ మనకు ఉంది బనానా, కోకోనట్ ఇటువంటివన్నీ ఉన్నాయి. ఈ ప్రమోషన్ చేసే విధంగా ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఎక్కడికక్కడ పారిశ్రామిక పాలసీ, Tourism policy.
ఒక్కసారి సార్.